హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు నేను ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు అన్నం తాలింపులో క్యారెట్ వేసుకొని ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. నేను ముందుగా నూనె పెట్టేసుకొని పోపు వేసేసుకున్నాను. పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. అన్నం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. తర్వాత దాంట్లోకి అల్లం పేస్ట్ కూడా వేసి బాగా వేగనిచ్చాను. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేగనిచ్చి అందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ను దీంట్లో వేసి కొంచెం ఒక్క అర నిమిషం పాటు అలా ఇలా తిప్పేసుకోవాలి. ఎక్కువ వేగకూడదు, మళ్ళీ ఇది ఫ్లేవర్ అంతా పోతుందని కొంచెం ఒక అర నిమిషం అలా ఉంచేసి దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని చక్కగా వేసుకొని కలియదిప్పుకోవాలి. ఇలా ఇలా అన్నం వేసుకున్న తర్వాత దానిపైనుంచి ఉప్పు కూడా సరిపడా వేసేసుకొని అన్నంతో పాటు ఉప్పు కూడా కలిసిపోతుంది. చక్కగా తిప్పుకుంటూ వేసుకోవాలి. తిప్పుకొని కొంచెం వేగిందాకా ఉంచుకోవాలి అన్నాన్ని కూడా. ఇలా చేసి పెట్టుకుంటే ఏ కూర లేకుండా అన్నం మొత్తం ఇలాగే తినేయచ్చు. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు చిన్నపిల్లలకి, హస్బెండ్స్కి ఎటన్నా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు ఈజీగా పెట్టేయచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. నేను ఇలా అయితే చేసుకుంటాను. ఒక చిన్న లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. నా వీడియోలకి సపోర్ట్ చేయాలంటే లైక్ చేయటం తప్పనిసరిగా.